అందరికీ శుభోదయం అండి. నేను ఇప్పుడు పెసర ఆవకాయ తయారు చేస్తున్నానండి. దీనికి ఒక అర కేజీ మామిడికాయ ముక్కలు తీసుకోవాలండి. పెసరపప్పు దోరగా సన్న మంట మీద వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు పెసర ఆవకాయ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఒక అర కేజీ ముక్కలకి ఒక కప్పు పెసరపప్పు వేయించి గ్రైండ్ చేసిన పొడి అండి. ఒక కప్పు ఉప్పు అండి. ఒక కప్పు కారం అండి. ఒక స్పూను ఆవాలు, మెంతులు, తెల్లగడ్డ కలిపిన పొడి అండి. ఒక 3 గరిటెలు నూనె అండి. ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఫైనల్గా తెల్లగడ్డలు కూడా ఒలుచుకొని బాగా కలుపుకోవాలండి. అన్నీ వేసి కలిపిన తర్వాత గుమగుమలాడే మంచి రుచికరమైన పెసరావకాయ రెడీ అయిపోయిందండి.